Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends good morning, జై శ్రీరామ్. ఇక చెరుగట్టుకు బయలుదేరిన, ఇంకో సామాన్ అన్ని బండికి పెట్టేసిన, ఇంకో అట్లా కట్టేసిన. ఇప్పుడే బయలుదేరినాం. టైం వచ్చేసి నాలుగున్నర అవుతుంది. ఒక సైడ్ వచ్చేసి అరటిపళ్ళు పెట్టినాం, పండ్లు ఇట్లా పెట్టేసినాం, ఇటు తమలపాకులు, అండ్ ఇటు వచ్చేసి తేనె బాటిల్ ఇట్లా పెట్టాం, తేనె అండ్ అండ్ అది సిల్వర్ పేపర్. ఇటు వచ్చేసి ముందర కొబ్బరి బొండాలు పెట్టిన, ఇటు వచ్చేసి జ్యూసులు, ఐదు రకాల జ్యూసులు. దిగ్గదండలు అంటే సంచులు ఉన్నాయి. ఇటు ఇటు ఒకటి, ఇటు కింద అమ్మవారి గుడికి వచ్చేసి ఇవన్నీ ఇక ఇచ్చి రావాలన్నమాట. ఫ్రెండ్స్ ఆ మూడున్నరకు లేస్తే సరిసేసరికి ఒక గంట సేపు అయింది. ఇప్పుడు ఇక స్నానం చేసుకొని ఇక బయలుదేరుతున్నాను అనమాట. అక్కడ బయలుదేరికి ఒక అర్ధ గంట అవుతుంది అన్నమాట, అటు ఇటు ఐదు అవుతుంది. అక్కడ పెట్టేసి రావాలి ఇక మళ్ళీ. సరే ఫ్రెండ్స్, ఈరోజు ఇక దండలు కొడతాం, చూడండి ఏ కలర్ కొడతాం. ఇంకా పూ ఆటో అయితే పంపించిన హైదరాబాద్కి, ఇలా లేట్కి వస్తా అని చెప్పిండు. పెళ్ళిళ్ళు ఎక్కువ ఉన్నాయంట, ఫంక్షన్లు ఇట్లా మార్కెట్ ఫుల్ ఉందంట, రష్ ఇట్లా. ఫోన్ చేసిండు, నైట్ ఫోన్ చేసిండు అనమాట, రెండు మూడింటికి ఫోన్ చేసిండు. రష్ ఎక్కువ ఉందంట చాలా. అందులో ఫ్లవర్స్ నేను చెప్పిన ఫ్లవర్స్ రాలేదంట మార్కెట్లోకి, కొంచెం లేట్ అవుతుంది అని చెప్పిండు ఇక. సరేనా, ఆటో వచ్చినాక మేము ఫ్లవర్స్ ఇస్తాం, మీకు చూపిస్తాను. గోంగూర చేసుకుంటున్నాం ఇవాళ. ఇది కూడా మిక్సీ పట్టేసింది, గోంగూర చట్నీ చేసి. ఓకే, ఫ్లవర్స్ రాలే ఇంకా. ఆటో అయినా కొంచెం ఒక పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉందంట, ఒక అర్ధ గంట అవుతుంది అని చెప్పిండు. ఈలోపు పిల్లల్ని స్కూల్లో దించేసి వస్తాయి, రెడీ అయ్యారు అన్నమాట. ఆల్రెడీ ఎనిమిది అయిన టైం, రోజు లేట్గా పోతున్నారు. నిన్న వచ్చేసి ఎనిమిది బాగు పోయారు అన్నమాట. వాళ్ళ టీచర్ ఏమంటలేదు, ఎగ్జామ్స్ ఉన్నాయి ఇక, ఎగ్జామ్స్ ఒకటే పెడుతున్నారంట, రివిజన్ చేపిస్తున్నారు అంతే. రోజు లేట్కి వెళ్తున్నారు. సరే, పూలు వచ్చినాక మీకు చూపిస్తాను నేను ఏ రోజు ఏమేమి పూలు వచ్చినాయి, ఏ కొడతాము దాంట్లో. ఈరోజు అయితే వర్క్ చాలా ఉంది, చాలా వర్క్ ఉందన్నమాట. పెడల్స్ దండలు ఇట్లా ఉన్నాయి, బిల్లల జడలు ఉన్నాయన్నమాట మ్యారేజెస్కి. అవి రెడీ చేస్తాం, చూడండి వీడియోలో అయితే. ఓకే ఫ్రెండ్స్, ఆ రోజు నైట్ అన్న ఉంటే పోపు చేసారన్నమాట. ఇంకో పులిహోర పోపు అన్న. హాయ్ ఫ్రెండ్స్, ఇగో పూలు అయితే వచ్చినాయి, స్టార్ట్ చేస్తున్నాం దండలు కొట్టడం. ఇంకా మా ఆవిడ ఇల్లు చామంతి కొడుతుంది, గజమాల కొడుతుంది అనమాట. ఫస్ట్ గజమాల స్టార్ట్ చేసింది. ఇటు వచ్చేసి వచ్చినాయి, ఇగో గులాబీ ఏమో ట్రైల్ వేసినాం. ఇటు వచ్చేసి ఎల్లో చామంతి కొంచెం డివైడ్ చేసినాం అన్నమాట. ఇగో వచ్చేసి వైట్ చామంతి, పేపర్ వైట్ చామంతి. ఇంకా నేను కొట్టడం స్టార్ట్ చేయాలి దండలు. సరే ఫ్రెండ్స్, చెరగడ్డ దండలు అయిపోయినాక పెడతా. ఇవాళ వచ్చేసి ఎల్లో చామంతి కొడుతున్నాను, గజమాల వచ్చేసి.
రోజు
రోజు సారీ ఈరోజు ఎల్లో చామంతి కొడతాం, మర్చిపోయాను. ఎల్లో చామంతి కావాలంటే అయ్యగారికి ఇవి కొడతాం రోజుగా. దండలు వచ్చేసి చేంజ్ అవుతాం ఉంటా, పెద్ద దండలు వచ్చేసి చేంజ్ అవుతాయి. వైట్ కొడతాం ఈరోజు. గర్భగుడిలో ఒకటి ఎల్లోనే. ఇక ఈరోజు అయితే పెడల్స్ దండలు ఉన్నాయి కొట్టాయి, బిల్లల జడలు ఉన్నాయి చేసాయి, ఇంకా వేణీలు కూడా ఉన్నాయి చేసాయి. ఇవాళ అయితే వర్క్ చాలా ఉందన్నమాట, చాలా అంటే చాలా ఉంది. నైట్ దాకా అవుతుంది వర్క్ అయితే. ఇంకా ఇప్పుడే కూర్చున్నాం, పొద్దుగాలనే కూర్చున్నాం, ఎనిమిదిన్నరకి కూర్చున్నాం తినేసి. ఇవాళ పులిహోర చేస్తే తినేసి కూర్చున్నాం అన్నమాట. ఇక ఇవి ఫస్ట్ చెరుగట్టు దండలు కొడుతున్నాం. ఈ దండలు ఫినిష్ చేసినాక పెడల్స్ దండలు కొట్టడం స్టార్ట్ చేస్తాం ఫ్రెండ్స్. ఓకేనా? అవి రెడీ చేసేటప్పుడు చూపిస్తాను ఏ మోడలు ఏవేవి అని చూపిస్తాను మీకు. చూడండి, స్కిప్ చేయకుండా చూడండి మా వీడియో. సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. మీకు కొత్త కొత్త మోడల్ దండలు కూడా చూపిస్తాను. ఏ ఏ మోడల్ చేస్తామో ఏ మీకు ఈ వీడియోలో చూపిస్తాను నేను. సరేనా? ఇప్పుడైతే చెరగడ్డ దండలు అయితే స్టార్ట్ చేస్తున్నాం. మీకు ఎనిమిదిన్నర అయింది. ఈరోజు తొందరగా అయిపోతాలని, పన్నెండు వరకే అయిపోతాలని చూస్తున్నాం. చూడాలి, ఒక్కో రోజు వచ్చేసి నాలుగైదు గంటలు పడుతుంది చెరగడ్డ దండలు ఫినిష్ అయిపోదానికి. ఇవాళ తొందరగా కూర్చున్నాం, తొందరగా అయిపోదామని అయిపోగొట్టి పెడల్స్ కొడతాం. పెడల్స్ దాన్ని ఒక ఆరు సెట్ల దాకా ఉన్నాయన్నమాట కొట్టి, అందుకనే ఇవి ఫస్ట్ ఫినిష్ చేద్దామని స్టార్ట్ చేసినాం ఇక. సరే ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి. ఓకే, ఇటు వచ్చేసి పూలు కూడా వచ్చినాయి, గులాబీ పూలు. ఇంకోండి, ఇవైతే ఓపెన్ డచ్ గులాబీ, మేము ఓపెన్ డచ్ గులాబీ అన్నట్టు. ఇటు వచ్చేసి డచ్ గులాబీ కట్టలు. ఇంకా ఎల్లో వచ్చేసి పింక్, థిక్ పింక్ ఒకటి, ఎల్లో ఒకటి వచ్చింది. వీటితోటి పెడల్ దండలు రెడీ చేయాలి, బిళ్ళ జడ రెడీ చేయాలి. ఇంకా వేరే కూడా ఉన్నాయి రెడీ చేసి, అవి రెడీ చేసినప్పుడు చూపిస్తాను నేను. ఇటు వచ్చేసి ఇవి తెచ్చిండు అనమాట, మొగ్గలు కూడా తెచ్చిండు. గో మొగ్గలు ప్యాకెట్, కేజీ ప్యాకెట్. ఇటు వచ్చి కనకాంబరం కాగడాలు కలిపేయడానికి. సరేనా? రెడీ చేసేటప్పుడు మీకు వీడియో చూపిస్తాను, స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫ్రెండ్స్, ఇగో చెరగడ్డ దండలు అయితే అయిపోయినాయి. ఇంకా ఆకు కొట్టేసిన అనమాట గజమలకి ఇట్లా. ఇటు పెద్ద దండలు చిన్న దండలు కూడా అయిపోయినాయి, రెడీ అయినాయి. వైట్ అండ్ ఎల్లో కంప్లీట్ అయిపోయినాయి అంట. ఓకేనా? కంప్లీట్ అయిపోయినాయి. ఇది ఒకటి కట్ చేస్తే అయిపోతుంది అన్నమాట. ఇది ఇటు వచ్చేసి చిన్న దండలు ఒకటి కూర్చున్నాను, గులాబీ అండ్ వైట్. టైం వచ్చేసి పన్నెండున్నర అవుతుంది. పన్నెండింటికే అయిపోకూడదాం అనుకున్నాం, ఇంకొక అర్ధ గంట లేట్ అయిపోయింది. ఇంకో అర్ధ గంట ఇంకా అటు ఇటు అయిపోయినట్టు, ఇక హాఫ్ పీస్ కొడితే అయిపోతుంది.
ఇంకా హాఫ్ అన్ అవర్ పడుతుంది ఎంతైనా.
ఓకే ఫ్రెండ్స్, ఇక స్కూల్ టైం అయింది, పిల్లలు తీసుకొచ్చేది పోయి తీసుకురావాలి. ఫ్రెండ్స్, ఇప్పుడే పడుకొని లేచిన అనమాట. ఇంకో మా ఆవిడైతే వేడి నీళ్ళు కొట్టడం స్టార్ట్ చేసింది. ఆల్రెడీ చాలా కొట్టింది అనమాట. ఇగో ఇక్కడ కింద ఉన్నాయి.
ఒక రెండు సెట్లు కొట్టి పెట్టింది ఆల్రెడీ. నేను ఇటు వచ్చేసి ఎల్లో కొడుతున్నాను ఇక మిడిల్లోకి, ఓ మిడిల్లోకి ఎల్లో కొట్టేస్తున్నాం. ఇవి వచ్చేసి రెండు సెట్లు అన్నమాట ఇలా కొట్టాయి. ఇంకో సెట్ వేరే ఉందన్నమాట, వేరే మోడల్ కొట్టాలి. ఇంకో సెట్ వచ్చేసి మొత్తం మూడు సెట్ల దండల సెట్లు ఉన్నాయి. బిల్లల జడ వచ్చేసి మూడు సెట్లు అవి ఉన్నాయి. వేణీలు ఉన్నాయి ఎక్స్ట్రా, ఏడు వేణీలు అవి కూడా చూపిస్తే అయిపోయినాక. ఇక చెరగడ్డ దండలు అయితే అయిపోయినాయి. అక్కడ బస్సు కట్టి బస్సు కప్పి పెట్టేసినాం. అక్కడ పెట్టినామట. బయట ఎండ అయితే బీభత్సం కొడుతుందన్నమాట, ఆరిపోతాయని చెప్పేసి ఇంట్లోనే వేసినాం. ఇంకా సాయంత్రం చీకటి అయినాక వేస్తే ఇక బయట, ఎందుకంటే బండలు కూడా చాలా వేడిగా ఉన్నాయి. ఇంకా చీకటి అయినాక బయట వాటర్ కొట్టి వేసేస్తాం అన్నమాట. ఇక ఇంకా ఇవన్నీ అయిపోయినాక మీకు వీడియో పెడతాను. ఇప్పుడే కొట్టడం అయితే స్టార్ట్ చేస్తుంది మా వాడైతే. సరేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ అయ్యో దండలు అయితే ఫినిష్ అయినప్పుడు జెంటింగ్ చేయాలన్నమాట. జెంటింగ్ ఫినిషింగ్ వర్క్ ఉన్నది. ఇటు వచ్చేసి వేణీలు కూడా కొడుతున్నా, స్టార్ట్ చేసి ఇంకా బయట వేసుకున్నమాట. లోపల ఉబ్బరిస్తుందని, లోపల మొత్తం ఉబ్బరిస్తుంది. ఇక క్లీన్ చేసేసుకుంటుంది అన్నమాట. బాగా వేడిగా వేడి వస్తుందన్నమాట, వేడి గాలి వస్తుంది. ఇంకా ఇంకా బయటకు వస్తున్నాం. ఇంకా చెరగడ్డ దండలు కూడా బయట వేయాలి, బయట వాటర్ కొట్టేసేయాలి అన్నమాట. సాయంత్రం బాగా బండల మీద వేసేయాలి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి బిల్లలు చేయడం రెడీ చేస్తాం. ఇక దండలు అయితే అయిపోయినాయి. ఇంకో సెట్ ఉంది కానీ అది కొంచెం వేరే మెటీరియల్ లేదన్నమాట. అది వచ్చినాక మళ్ళీ దండల సెట్ రెడీ చేస్తాం. ఇప్పుడు ప్రస్తుతానికి ఇంకా జెంటింగ్ చేసి అవి ప్యాక్ చేసేయాలి. బిల్లలు చేయడం ఉన్నాయంటే మూడు సెట్లు ఉన్నాయి, అవి ఫినిష్ చేస్తాం ఇక. సో ఇగో డాట్ల సెట్ అయితే కొట్టుకుంటున్నాం. డాట్ల సెట్ కొడుతుంది మా ఆవిడ కొడుతుంది అనమాట. కొంచెం అయితే అయిపోతుంది. ఇటు వచ్చేసి బిల్లలు గుచ్చుతున్నాం. బిల్లలు కూడా మూడు సెట్లు ఉన్నమాట. ఇంకొక సెట్ పెరిగింది, ఇంకా గుచ్చాలన్నమాట. లేట్ అవుతట్టుంది, అలా నైట్ అవుతట్టుంది అన్నీ రెడీ చేసేసరికి. ఫినిష్ అయిపోయినాకైతే వీడియో పెడతాను మీకు, చూడండి చివర్లో. ఇటు వచ్చేసి దండల సెట్ ఉన్నాయి దీని కింద, ఇంకా ఫినిషింగ్ చేయలేదు. ఇక అన్నీ ఒకసారి చేద్దామని చెప్పేసి ఆగినాం అనమాట. ఇంకా అన్నీ ఒకసారి ఫినిషింగ్ చేసేస్తే అయిపోతుంది. తడి బట్ట వేసి అయితే పెట్టినాం. ఇక స్టోన్స్ కూడా వచ్చినాయి. ఇంకా స్టోన్స్ కూడా మూడు మూడు రకాల స్టోన్స్, మూడు బిల్లలకి మూడు రకాల స్టోన్స్ వచ్చినాయి. ఓకేనా? మీకు కంప్లీట్ అయిపోయినాక వీడియో పెడతా ఫ్రెండ్స్. ఆ వర్క్ అయితే ఫినిష్ కాలేదు, ఇంకా ఫినిషింగ్ చేయాలన్నమాట. అన్నీ రెడీ చేసి పెట్టినాం. ఇంకా రేపు ఉదయం చేస్తాం. ఇప్పటికే చాలా లేట్ అయిందనమాట, టైర్డ్ అయిపోయినాం చాలా. సరేనా ఫ్రెండ్స్? రేపటి వీడియోలు చూడండి ఫినిషింగ్ చేసేది. Bye, good night friends.